జై శ్రీమన్నారాయణ. మీ srivaridasudu. రానున్న రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడో తారీఖు మాత్రం వివాహం కావాల్సిన వాళ్ళు, సంతానం కావాల్సిన వాళ్ళు వీరెవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. మీ దగ్గరలో ఉన్న వైష్ణవాలయాలు ప్రతి ఆలయంలో కూడా ధనుర్మాస వ్రతం ఉత్సవాలు జరుపుతారు, మీ అందరికీ తెలిసిందే. అక్కడ జనవరి పదమూడో తారీఖు గోదా కళ్యాణం చేస్తారు. గోదా రంగనాథుల యొక్క కళ్యాణం ఆచరిస్తారు. ఆ కళ్యాణానికి ముందుగా వెళ్ళి రాయించుకుని వెళ్ళి కళ్యాణంలో కూర్చుని పాల్గొని సంతోషంగా ఆ కళ్యాణాన్ని వీక్షించండి. ఈ గోదా కళ్యాణం చేయించుకున్న వాళ్ళలో ఎంతోమందికి వివాహం అయింది, సంతానం కలిగింది. నేను ఆలయంలో ఉండి చెప్తున్నా, నమ్మకం ప్రధానం. దయచేసి ప్రతి ఒక్కరూ గోదా కళ్యాణం ఆచరించండి. జై శ్రీమన్నారాయణ.